హలో ఫ్రెండ్స్, నేను జూ పార్క్ వెళ్ళా. నేను చాలా యానిమల్ చూసా. చూడండి, చాలా యానిమల్స్ కాంప్లెక్స్ లాగా ఉన్నాయి. నేను జిరాఫీ చూసా, ఇంకా క్రొకడైల్ చూసా, ఇంకా జిరాఫీ చూసా, ఇంకా జి- ఇంకో జిరాఫీ చూసాను. ఇం- ఇంకా దున్నున్నారు, ఇంకా నేనున్నా, ఇంకా చూరున్నారు, బొవ్విక ఉన్నారు. మీకు ఎట్లా చూస్తున్నారో చూడండి. నా డియర్ ఉంది, ఇంకా ఆస్ట్రిచ్ ఉంది, ఇంకా ఏమున్నా, ఇంకా ఇంకా నేను ఇంకా జున్నుని, ఇంకా భువిక, నేను, ఇంకా అంశు ఉన్నారు. భువిక నేను అంకెలాగా ఎక్కుతున్నా చూడి చూడండి. హలో, నేను ఐస్ క్రీమ్ తిన్నాను. ఇంకా నేను ఇంకా మేము ఐస్ క్రీమ్ తిని యానిమల్ చూసాం, ఇంకా చి- ఇంకా లెంపర్ చూసాం, ఇంకా చీతా చూసాం, ఇంకా ఇంకా వెళ్ళి టాయ్ ట్రైన్లో ఉన్నాం. ఇంకా చాలా ఎంజాయ్ చే ఇంకా చుచ్చి ఉన్నాం. అందరు ఎంజాయ్ చేసాము, అందరు ఎంజాయ్ చేసాము. ఇంకే వినీత నీ వినీత రాజీబావ రాలే, అందుకే మేము చూచి మమ్మీ నేను వెళ్ళము. ఇ- ఇగో డియర్స్ చూ డియర్స్ చూసాం. ఇంకా ఎలిఫెంట్ చూ ఇంకా ఎలిఫెంట్ చూ ఇంకా ఎలిఫెంట్ చూసాం. ఇంకా గే-
ముద్దుగా ఉంది.